అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రగామి అన్నటువంటిది మనం చెప్పేది కాదండి. కాగు గణాంకాల ప్రకారంగా చూస్తే, కాగు చెప్పిన ప్రకారంగా తొలి ఐదు నెలల్లోనే కేరళ, కర్ణాటక, మధ్యప్రదేశ్, పంజాబ్, రాజస్థాన్లో మించి ఆంధ్రప్రదేశ్ అత్యధికంగా అప్పులు చేసింది. ఈ ఆర్థిక సంవత్సరం తొలి ఐదు నెలల్లోనే రెవెన్యూ రాబడి ఎనిమిది వేల ఏడు వందల యాభై రెండు కోట్లు తగ్గుముఖం పట్టింది. అంటే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ తిరోగమనంలోనికి వచ్చేసింది, అంటే కిందకి దిగజారిపోయింది. పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీలో స్వయంగా తను చెప్పేది ఏమిటి? వైసీపీ ఐదేళ్ల పరిపాలనలో చేసినటువంటి అప్పు మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల కోట్లు అని చెప్పారు. అయితే చంద్రబాబు గారు అధికారంలోనికి వచ్చిన తర్వాత ఈ పదిహేను నెలల్లోనే ఏకంగా రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారుగా. మరి దీనిపైన స్పందన ఏది? ఎవరు నోదు నోరు మెదపరేమి? ఏమి రికార్డులు? ఇప్పటి వరకు కూడా ఆయన ఎన్నిసార్లు వచ్చినా ప్రతిసారి కూడా ఈ అప్పుల్లో రికార్డే అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు భావిస్తున్నారు. అట్లాగే రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నటువంటిది. మరి ఈ అప్పు చేసేటటువంటి దాన్ని దేని మీద పెట్టారు, ఏం చేస్తున్నారు అన్నటువంటి విధంగా ఆందోళన చెందుతున్నారు ఒకంత రాష్ట్ర ప్రజలు. దీనిపై మీరేమంటారు? కామెంట్ చేయండి. నమస్తే.